నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో దివ్యచక్షువు గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఇలా చూడాలనుకునే ఆది కార్మిక భిక్షువు కసినాన్ని ఆలంబనగా అంటే ఆధారంగా చేసుకొని అభిజ్ఞకు, అభిజ్ఞ అంటే ఈ జ్ఞానం, ప్రత్యక్ష జ్ఞానాన్ని అభిజ్ఞ అని అంటారు. అభిజ్ఞకు ఆధారంగా ఉండే ధ్యానాన్ని అన్ని విధాలుగా స్వీకరించడానికి తగినదిగా మలుచుకోవాలి. కసినాన్ని ఆలంబనగా చేసుకొని ప్రత్యక్ష జ్ఞానానికి అంటే అభిజ్ఞకు ఆధారంగా ఉండే ధ్యానాన్ని అన్ని విధాలుగా స్వీకరించడానికి తగినదిగా మలుచుకోవాలి. అదేదో చెప్తూ ఉన్నాడు ఇప్పుడు. అప్పుడు అగ్ని కసినము, తెలుపు కసినము అంటే అవదాత కసినం, ఓదాత కసినం అంటారు. ఆలోక కసినం అంటే వెలుతురు కసినం. ఈ మూడు కసినాల్లో నుండి ఏదైనా ఒక దానిని దివ్యనేత్రం కలగటానికి అంటే దివ్యనేత్ర జ్ఞానం కలగడానికి దగ్గరగా ఉండేదానిగా చేసుకోవాలి. అంటే వీటిని ఉపయోగించుకొని దివ్యనేత్ర జ్ఞానాన్ని పొందాలి అని అర్థం. ఇంకా ఉపచార ధ్యానాన్ని క్షేత్రంగా చేసుకొని కసినాన్ని పెంచుతూ ఉండాలి. సారాంశం ఇది. ఆ ధ్యానంలో అర్పణను పొందకూడదు. ఉపచార ధ్యానాన్ని భూమికగా చేసుకొని దివ్యనేత్రాన్ని సంపాదించుకోవాలి. అంతేగాని ఇంకా గాఢస్థితికి పోయి అర్పణను పొందటం అన్నమాట. పొందితే అది ధ్యానంలోకి వెళ్ళటమే అవుతుంది కానీ దివ్యనేత్రం వైపు పోదు. అందువల్ల ఉపచార క్షేత్రం నుంచే దివ్యనేత్రం కోసం ప్రయత్నము చేయాలి. ఒకవేళ అలా అర్పణను పొందితే కసినం ఆధారంగా ఉండే ధ్యానానికి ఆశ్రయం అవుతుంది కానీ పరికర్మకు ఆశ్రయము కాదు. అది ముందు చెప్పుకున్న మాటనే. అర్పణను పొందితే అది ఆ గాఢ సమాధిలోకి వెళ్ళిపోతాడు, అంతేగాని దివ్యనేత్రం వైపు రాడు. అందువల్ల ఉపచారము నుంచే ఈ పరికర్మకు, పరికర్మ అంటే
పరికర్మ అంటే అటువైపు వంచడం.
అటువైపు వంచడం.
అంటే ముందరి తయారీ, ఏదైనా ఒక జ్ఞానాన్ని పొందడానికి ముందుగా చేసేటువంటి ప్రయత్నాన్ని పరికర్మ అని అంటారు. ఇక్కడ ఉపచార ధ్యానంలోనే ఈ పరికర్మ చేసుకోవాలి. దివ్యనేత్రాన్ని పొందడానికి అవసరమైనటువంటి
తయారు.
తయారీ అప్పుడు చేసుకోవాలన్నమాట. కానీ ఈ మూడింటిలో వెలుతురు కసినమే ఉత్తమమైనది. మూడింటిలో అంటే మూడు కసినాల్లో అగ్ని కసినము, తెలుపు కసినము, వెలుతురు కసినము.
అవును. తెలుపు.
మూడింటిలో వెలుతురు కసినమే సరి అయినటువంటిది. అందువలన దానిని కానీ ఇతర వాటిలో మరిదేనినైనా కానీ నిర్దేశంలో చెప్పబడిన పద్ధతిలో, ఈ నిర్దేశం అనేది కుద్దకనికాయంలో ఒక పుస్తకం కదా, దాంట్లో చెప్పబడిన విధంగా ఉత్పన్నం చేసుకొని ఉపచార భూమిలోనే నిలిచి ఉండి పెంచాలి.
అవును.
అంటే ఈ సారాంశం అంతా ఏమిటి? ఉపచార భూమిక నుంచే దివ్యనేత్రాన్ని పొందడానికి అవసరమైన ప్రయత్నం అంతా చేయాలి అని. కసినాన్ని పెంచినంత వరకే రూపానికి చెందిన ఏ విషయాన్ని అయినా చూడగలుగుతాడు. ఇక్కడ కసినం అంటే ఏ కసినము? వెలుతురు కసినము. ఆ వెలుతురును ఎంతవరకు పెంచుతావో అంతవరకు రూపానికి సంబంధించిన ఏ విషయాన్నైనా అంటే ఏ రూపాన్నైనా చూస్తావో అని. అతడు రూపగత విషయాన్ని చూచేటప్పుడు పరికర్మ సమయం గడిచిపోతే చూపు చెదిరిపోతుంది. అతడు అంటే ఇది అభ్యాస సమయంలో రూప విషయాన్ని చూసేటప్పుడు పరికర్మ సమయం గడిచిపోతే ఆ చూపు చెదిరిపోతుంది. ఇక్కడ పరికర్మ సమయం గడిచిపోవటం అంటే ఏమిటి? ఆ ప్రయత్న సమయం గడిచిపోతే ఆలోకం చెదిరిపోతుంది. ఏమిటి ఏకాగ్రత చెదిరిపోతే ఆ దృశ్యము, చూసే దృశ్యము చెదిరిపోతుంది. ఇంత అర్థమైతే చాలు. దానిలో రూపగత విషయము కనిపించదు. అప్పుడు మాటిమాటికి ఆధారంగా ఉండే ధ్యానంలో ప్రవేశించి దాని నుండి లేచి చూపును విస్తరింపజేయాలి. అప్పుడు క్రమంగా చూపు యొక్క పరిధి పెరిగి ఇంతవరకు చూపు ఉంటుంది అని దాని పరిధి నిర్ధారింపబడినంత వరకు ఎలాగూ చూడగలుగుతాడు. ఒకవేళ దినమంతా కూర్చుండి చూసినా కూడా రూపదర్శనము కలుగుతుంది. అంటే ఈ విధంగా దృష్టి చెదిరిపోయినప్పుడల్లా ఈ చూసే ఈ జ్ఞానం కూడా ఆలోకము, ఆ ప్రకాశము చెదిరిపోద్ది కదా.
అవును.
ఆ చెదిరిపోయినప్పుడల్లా మళ్ళీ ప్రయత్నించి మళ్ళీ దాన్ని పెంచుకోవాలి. అంటే నువ్వు చూసేటువంటి పరిధిని పెంచుకోవాలి.
పెంచు.
నిన్న చెప్పుకున్నాం దాని గురించి కొంతవరకు. ఇది ఒక విహారంలో మాత్రమే చూసే శక్తి ఉండటం, లేదా పక్కన ఉన్న బజార్లో కూడా చూడటం, ఆ విధంగా దాని పరిధిని పెంచుకుంటూ పోతే దూరంలో ఉన్న వాటిని కూడా చూడగలుగుతాడు.
జ్ఞానం.
ఇక్కడ ఒక ఉదాహరణ ఇవ్వబడ్డది. ఒకడు ఒక ఈ గడ్డి దివిటి ఏమిటో మనకు అర్థం కాదు, ఆ కాలం పరికరం అది. మామూలు నూనె దివిటియే పట్టుకుందాం. ఇప్పుడు ఆ దివిటికి అన్నీ ఏలికలు చుట్టి దాని మీద కొంచెం నూనె పోసి దివిటి ముట్టించి పట్టుకుంటారు కదా ఇట్లా.
అవును.
అట్లాంటి ఒక దివిటి పట్టుకొని ఒకడు తోవ నడుస్తుండ అనుకో రాత్రిపూట, ఇప్పటి టార్చ్ లైట్ లాగా. పోనీ ఇప్పటి ఉదాహరణ చెప్పుకుందామని అప్పటి ఉదాహరణే చెప్పుకుందాం. అయితే ఆ దివిటి పట్టుకొని పోతూ ఉంటే ఏమవుతుంది, కొద్దిసేపటికి వెలుతురు తగ్గిపోతుంది, పైన కొడిగడుతుంది, నుసి తయారవుతుంది.
అవును. అవును.
అయి అది అప్పుడు మళ్ళీ ఆ నుసిని రాల్చేసి మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ పట్టుకొని మళ్ళీ నడుస్తాడు.
అవును.
ఇప్పటి ఉదాహరణ ఏంటిది, లైటును ఛార్జింగ్ పెడతాము, అది కొంత దూరం అయి దిగిపోతుంది, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలా, మళ్ళీ ప్రయాణం చేయాలి.
అవును. అవును.
ఇది ఇప్పటి ఉదాహరణ. అయితే ఆ విధంగా ప్రయాణం చేసినట్టుగా ఇతను ఆలోక కఠినంలో ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దృష్టి చెదిరిపోతే మళ్ళీ ప్రయత్నించాలా, మళ్ళీ ఆ ఉపచార భూమి నుంచి దివ్యనేత్రాన్ని పొంది మళ్ళీ చూడాలి. ఈ విధంగా తన దివ్య దర్శన శక్తిని పెంచుకోవాలి. ఇట్లా ఇప్పుడు అతను దివిటి పట్టుకొని నడుస్తూ నడుస్తూ ఉండంగా చివరికి ఏమవుద్ది, తెల్లవారుతుంది.
అవును.
రాత్రి గడిచిపోయి తెల్లవారిన తర్వాత సూర్యప్రకాశంలో దినమంతా నడుస్తాడు.
అవును.
మళ్ళీ దాన్ని దులపటము, దాన్ని కొడిగట్టిన దాన్ని సరిచేయటము ఇట్లాంటి అవసరమేమీ ఉండదు. ఆ విధంగా మంచి స్థిరమైన చూపు ఏర్పడ్డప్పుడు నిశ్చలంగా చూడగలుగుతాడు, మాటి మాటికి ప్రయత్నించే అవసరము ఉండదు.
అవును.
ఏదైనా అభ్యాస సమయంలో మళ్ళీ మళ్ళీ చేయవలసి ఉంటుంది. సైకిలు మొదటిసారి సైకిల్ నడపటం నేర్చుకునేవాడు కొందరు మాటి మాటికి పడిపోతూ ఉంటారు, దెబ్బలు తగ్గించుకుంటారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ ప్రయత్నం చేసి చివరికి చక్కగా నడపగలుగుతారు.
అవును. అవును.
ఇది కూడా అంతే.
భూతలానికి క్రింద గోడ ప్రాకారము పర్వతాలకు వెనక చూడగలగటము లేదా ఇతర చక్రవాలాల జ్ఞానము మాంసపు కళ్ళకు విషయము కాదు. ఇవి ఈ కళ్ళకు కనిపించేవి కాదు. అది హృదయంపై ఆధారపడిన మనోనేత్రానికి విషయము. అది మనోనేత్రం, ఈ భౌతికమైన నేత్రాలు కాదు. మాంసపు కనులకు కనిపించినట్లుగానే అది మనోనేత్రానికి కనిపించినప్పుడు దానిని దివ్యనేత్రం కలగటంగా తెలుసుకోవాలి. ఇంకా అక్కడ ఆ దివ్యనేత్రమే రూపాన్ని చూడగలుగుతుంది, కానీ ముందరి ఆవర్జన పరికర్మ చిత్తము కాదు. మనము ఈ కళ్ళతో ఎట్లయితే రూపాన్ని చూస్తూ ఉన్నామో దివ్యనేత్రంతో కూడా అదే విధంగా చూస్తాము. ఎట్లా చూస్తాము? కొందరు తికమక పడుతూ ఉంటారు అర్థం కాక. ఇప్పుడు ఒక విషయం ఏం చెప్తా అంటే, నేను అందరికీ అనుభవంలో ఉన్నది, సులభంగా అర్థమయ్యేది. నీకు స్వప్నాలు వస్తాయి కదా, మరి నువ్వు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నావు కదా, ఎవడు చూస్తున్నాడు స్వప్నమును? అక్కడ ఏ కన్నుతో చూస్తూ ఉన్నావు అంటే మనోనేత్రంతోనే చూస్తూ ఉన్నావు. కానీ స్వప్నము నీ స్వాధీనంలో ఉండదు. నేను ఈ విధంగా స్వప్నాన్ని చూస్తా, నాకు స్వప్నం ఇట్లనే రావాలా, స్వప్నంలో నేను ఇట్లా చేస్తా అనుకొని చేసేది ఉండదు. నీ స్వాధీనంలో ఉండదు స్వప్నం. ఆ స్వప్నం ఎట్లా పడితే అట్లా నువ్వు చూడటం తప్ప దాన్ని నియంత్రించే శక్తి నీకు ఉండదు. కానీ ఇక్కడ ఈ దివ్యనేత్రాన్ని అభ్యాసం చేసిన వ్యక్తి చక్కగా ధ్యానంలో కూర్చొని నిద్రపోయి కలగనటం కాదు, చక్కగా ధ్యానంలో కూర్చొని మెలకువతో ఎరకతో ఉంటూ ఈ దివ్యమైన చూపును పెంచుకుంటూ పోతాడు. స్వప్నం ఉదాహరణ ఎందుకు ఇచ్చినా అని అంటే, మాంసపు కనులతో కాకుండా ఇంకొక చూపు ఉంటుందా అని సంశయించే వారికి స్వప్నం యొక్క ఉదాహరణ ఇచ్చిన. ఈవెన్ చివరికి స్వప్నంలో కూడా ఒక్కోసారి దూర దూర క్షేత్రాలకు పోతాము, చూడని వ్యక్తులను చూస్తాము. అటువంటి వాళ్ళని మళ్ళీ మనం ఎప్పుడో ఒకప్పుడు బయట కూడా చూస్తాం, కలుసుకుంటాము. లేదా నేను ఎప్పుడో ఈ ఊరికి వచ్చినట్టుగా అనిపిస్తున్నది అంటే ఎప్పుడో స్వప్నంలో వచ్చి ఉంటాము. అంటే అక్కడ కూడా నిజమైన స్వప్నాలు ఉంటాయి. ముఖ్యంగా యోగుల స్వప్నాలు నిజంగా ఉండడానికి అవకాశము ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది స్వప్నం కాదు. ఇది చక్కగా ధ్యానం చేసుకొని ఆ ధ్యానంలో ఉపచార భూమికలో పరికర్మ చేసుకొని దివ్యనేత్రాన్ని పొంది దాన్ని పరిధిని ఎంత పెంచుకుంటే అంత చూడగలుగుతామండి.
దివ్యనేత్రం కలిగే క్రమము ఇలా ఉంటుంది. చెప్పబడిన విధంగా ఈ రూపాన్ని ఆధారం చేసుకుని మనోద్వారావర్జన చిత్తము ఉత్పన్నమై నిరోధాన్ని పొందుతుంది. అప్పుడు అదే రూపాన్ని ఆధారంగా చేసుకుని 5 జవనాలు పుడతాయి. మొదలైన వాటిని అన్నిటినీ ముందరి వలనే తెలుసుకోవాలి. ఇక్కడ కూడా ముందరి చిత్తము సవితర్క సవిచార కామావచరం అవుతుంది. అంతిమ ప్రయోజనాన్ని సాధించే చిత్తము చతుర్థ ధ్యానానికి రూపావచరానికి చెందినదై ఉంటుంది. దాని వలన కలిగే జ్ఞానాన్ని ప్రాణుల యొక్క చావు పుట్టుకలకు సంబంధించిన జ్ఞానమని, దివ్యనేత్ర జ్ఞానమని అంటారు. ఇక్కడ ఆ దివ్యనేత్రం కలిగే క్రమాన్ని చెప్తూ ఉన్నాడు. నీవు ఉపచార భూమికను పొంది, అంటే ఈ ఉపచార క్షేత్రం నుంచి దివ్యనేత్రం కోసం ప్రయత్నించేటప్పుడు ఏ సమాధి అయినా మొదట ఎట్లా కలుగుతుందో ప్రథమ ధ్యానం నుంచి చెప్పుకున్నాం. ఇది ఏది? మొదట 5 జవన చిత్తాలు పుట్టడం వేగంగా, ఇదంతా క్షణికవాదము వల్ల ఇచ్చే వివరణ, క్షణికవాదాన్ని అనుసరించి ఇచ్చే వివరణ. మొదట ఐదు చిత్తాలు వేగంగా పుట్టి నశిస్తాయి. ఇక్కడ కూడా మొదటి చిత్తము సవితర్కము సవిచారము కామావచరానికి సంబంధించింది అయి ఉంటుంది. కానీ తర్వాత నాలుగవ ధ్యానానికి సంబంధించి రూపావచరానికి సంబంధించింది అయి ఉంటుంది. అంతిమంగా ఏకాగ్రతను పొందినప్పుడు నాలుగవ ధ్యానానికి రూపావచరంలో కూడా నాలుగవ ధ్యానం, నీవు రెండవ మూడవ ధ్యానాలు కూడా రూపావచరాలే.
రూప
అది నాలుగవ ధ్యానాన్ని దాటితే ఏముంటుంది?
ఆకాశం.
అంటే అరూపం ఉంటుంది, రూపలోకాన్ని దాటిపోతాం అన్నమాట.
అరుపు.
దాని వలన కలిగే జ్ఞానాన్ని, అంటే నాలుగవ ధ్యానం వలన కలిగే జ్ఞానాన్ని ప్రాణుల యొక్క చావు పుట్టుకలకు సంబంధించిన జ్ఞానమని, దివ్యనేత్ర జ్ఞానమని అంటారు. అంటే నాలుగవ ధ్యానము పొందిన ప్రతిసారి ఇదే కలగాలని కాదు, నాలుగవ ధ్యానాన్ని పొంది దివ్యనేత్రాన్ని పొందినప్పుడు, అంటే అటువైపు మనసును మళ్లించినప్పుడు, అప్పుడు ఈ చావు పుట్టుకలకు సంబంధించిన జ్ఞానము, ప్రాణుల యొక్క చావు పుట్టుకలకు సంబంధించిన జ్ఞానము కలుగుతుంది. ఇది దాదాపు బుద్ధుడి బోధలో క్రమ పద్ధతిలో వివరించబడిన ప్రతి సూత్రంలో కూడా అనేక పూర్వజన్మల స్మరణము, ప్రాణుల యొక్క జనన మరణ జ్ఞానము, ఆశ్రవక్షయ జ్ఞానము తప్పనిసరిగా చెప్తూ ఉంటాడు.
ప్రతి చోట ఇవి చెప్తూ ఉంటాడు. సరే, ఈ రోజుకు ఇక్కడికి చావు పుట్టుకల జ్ఞానము అయిపోయింది. అంటే మనము అభిజ్ఞల గురించి అన్నిటి గురించి చెప్పుకున్నాం. అభిజ్ఞల్లో ఏమేం చెప్పుకున్నాం మనము? ఏమేం చెప్పుకున్నాం? దివ్య శ్రోత్ర జ్ఞానము, పరచిత్త జ్ఞానము, ప్రాణుల యొక్క చ్యుతి ఉత్పత్తి జ్ఞానం.
శ్రోత్రం. దివ్య.
అంటే దివ్య శ్రోత్ర జ్ఞానము దీంట్లో చెప్పుకున్నామా, ముందరి దాంట్లో చెప్పుకున్నామా?
దీనిలో కూడా
దీంట్లోనే చెప్పుకున్నామా? అయితే ఈ దివ్య శ్రోత్రము తర్వాత
పరచిత్తం.
పరచిత్తాన్ని గుర్తించే జ్ఞానము, పూర్వజన్మల స్మరణము, దివ్య దృష్టి. ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నాం దీంట్లో? 4. దివ్య శ్రోత్రము 1, పరచిత్త జ్ఞానము 2, పూర్వజన్మల స్మరణము 3, ప్రాణుల జనన మరణ జ్ఞానము 4.
నాలుగు.
ఈ 4 అభిజ్ఞలు అన్నమాట. వాటిని ఎట్లా పొందాలో ఇంతవరకు మనం చెప్పుకున్నాము. వీటికి సంబంధించిన సామాన్య విషయాలు ప్రకీర్ణకం, అవి మళ్ళీ చెప్పుకుందాం. ఇవి కూడా 3-4 పేజీలు ఉన్నాయి, వాటి గురించి మళ్ళీ చెప్పుకుందాం.